నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri Guru YouTube channel. Present మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మనకు కూర అరటి. మనకు విజయ్ అన్న వచ్చి ఈ కూర అరటిని ప్రతి ఏడా మనకు అన్నకున్న ప్లాట్లో ఎంతో కొంత భూమిలో అయితే కూర అరటి అయితే సాగు చేస్తాడు. అన్న కూర అరటితో పాటు ఇంకా అనేక రకాలైన అరటి కానివ్వండి, పుచ్చ తోటలు కానివ్వండి, బొప్పాయి కానివ్వండి, సీజన్ బట్టి అన్న మారుస్తూ ఉంటాడు అనమాట. ప్రజెంట్ అయితే మనం కూర అరటిలో ఉన్నాము. అన్నని అడిగి ఈ ప్లాట్ గురించి కనుక్కుందాం, ఈ వెరైటీ గురించి. నమస్తే అన్న.
నమస్తే చక్రవర్తి.
మన ప్లాట్ ఉన్న లొకేషన్ డీటెయిల్స్ ఏమైనా చెప్పగలుగుతారు రైతులకి ఎవరైనా విజిట్ రావాలి చూడాలనుకుంటే?
మాది వచ్చి రైల్వే కోడూరు, ఓబులవారిపల్లి మండలం, వైకోట.
మామూలుగా ఇప్పుడు ఈ కూరటి సాగు చేసేదానికి భూములు ఎలా రెడీ చేసుకుంటారు ముందుగా మొక్క పెట్టక ముందు?
మామూలుగా వచ్చి మిగతా అరటికి దున్నేలాగానే దీన్ని కూడా కల్టివేట్ చేసుకొని దున్నేసుకుంటాము. 4 అడుగులకు మొక్క పెట్టుకుంటాము. సేమ్ వాటికి ఏ విధంగా జీనియన్ ఎలాగా పెంచుతామో దీన్ని కూడా అదేలాగానే పెంచుతాము. జీనియన్ లాగానే 9 నెలలు కటింగ్ జరుగుతుంది.
9 నెలలు కటింగ్ జరుగుతుంది.
9 నెలలు కటింగ్ అయిపోతుంది.
ఇప్పుడు 4 అడుగులు పెట్టినప్పుడు ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి? అంటే 4 అడుగులు అంటే మొక్కకి మొక్కకి 4, వరుసకి వరుసకి కూడా 4, 4 1100 పడతాయి.
వరుసకి వరుసకి 4, ఎకరాకు వచ్చి 1100 పడుతుంది. ఒక 50 మొక్కలు అటో ఇటు.
1100, 1150 పడతాయి. ఇప్పుడు ఇది మొక్క మీకు టిష్యూ నాటుతారా, గడ్డలు నాటుతారా?
ఇవి గడ్డలే, టిష్యూ ఉందో లేదో నాకు తెలియదు.
ఏ టైంలో నాటుతారు ఎక్కువ ఇది?
ఇవి వచ్చేసి 9వ నెలలో పూడ్చుకుంటే బాగుంటుంది.
9వ నెలలో.
9వ నెలలో పూడ్చుకుంటే 9:15 అట్లా పూడ్చుకోవాలి.
9వ నెలలో పూడ్చుకుంటే మళ్ళీ ఎన్నో నెలలో స్టార్ట్ అవుతుంది కటింగ్? కటింగ్ ఎప్పుడు వస్తుంది? మళ్ళీ
కటింగ్కి మళ్ళా 9:15 వచ్చేటప్పటికి ఆఫ్ అయిపోతుంది.
అయిపోతుంది.
ఆఫ్ అయిపోతుంది, మళ్ళా కరెక్ట్గా అయిపోతుంది అంతే, దాంట్లో ఏం లేదు.
ఇప్పుడు గడ్డలు తెచ్చి నాటుతా ఉంటున్నారు కదా, ఇప్పుడు గడ్డ ఎంత రేటు పడుతుంది, దాని లోడింగ్ దాని లేబర్ ఎంత పడుతుంది మీకు?
గడ్డ వచ్చేసి మనకు వచ్చి 2 రూపాయలు పడుతుంది. లోడిన దానికి వాళ్ళు వచ్చేసి 3 రూపాయలు తెచ్చుకుంటారు.
3 రూపాయలు. మళ్ళీ అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది.
ఇప్పుడు మొక్క నాటిన ఎన్ని రోజులకి ఆకేస్తుంది? గడ్డలు తెస్తారు కదా, ఎన్ని రోజులకి ఆకేయచ్చు మీకు అది?
ఒక 25 రోజులు
20 రోజులు. మళ్ళీ ఎన్ని రోజులకి ఎరువు వేస్తారనా?
నెలకు.
నెలకు. మళ్ళీ కంటిన్యూగా ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి ఎరువు వేసుకుంటూ వెళ్తారు,
ఆ నెల నెల దుక్కి దున్నేప్పుడల్లా ఎరువులు వేసుకుంటా పోతా ఉంటాం.
పోతూ ఉంటారు? ఎక్కువ ఏ ఎరువులు వేస్తారు నా దీని వరకు?
ఈయన వరకు సూపరు యూరియా మిక్సింగ్ వేసుకుంటాం.
గాడి శతంలో వెళ్తారు ఎక్కువ. యావరేజ్ గా ఒక చెట్టు ఇది తక్కువలో తక్కువ ఎన్ని కేజీలు గెల రావచ్చు?
25-30 ఉంటుంది అది.
25-30 కేజీలు ఉంటుంది గెల.
అది అలా ఉంటుంది. ఇంకా కొద్ది రోజులు వెయిట్ పడుతుంది అది కటింగ్ జరిగేటప్పుడు.
ఇప్పుడు మనకి ఇది కిలో లెక్కన G9 సుగంధాల కిలో లెక్కన కొంటారా, గెలగలనే
ఇది కిలో లెక్కన తీసుకెళ్లరు. ఇది గెలగెల వచ్చి తీసుకెళ్తారు. 10 రూపాయలు అప్ అండ్ డౌను అట్లా ఇలా.
మినిమం ఎంత రేటు ఉంటుందా?
మినిమం అయితే 200కు, కాదు అంటే ఇంకొక 20 రూపాయలు.
తక్కువ రేటు మీరు ఎంతలో అమ్మి ఉండొచ్చు? చాలా ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నారు కదా, ఎంత రేటు?
మేము తక్కువలో అంటే 180 నుంచి స్టార్టింగ్, ఇప్పుడు వచ్చి 240, 250 వరకు వెళ్ళాను.
ఇప్పుడు 180 రూపాయలు ఒక గెల పడుతుంది. ఎకరానికి 1100 చెట్లు వేస్తున్నారు. మీ ఖర్చులు బోను ఈ 180 రూపాయలతో తోట మొత్తం తెగితే ఏదైనా లాభంలో ఉంటారా నష్టంలో?
లాభమే ఉంటుంది, నష్టమే ఉండదు, నష్టమే ఉండదు,
180 రూపాయలకి గెలబోయినా కానీ లాభంలోనే ఉంటారు.
లాభమే ఉండదు.
అంటే హైయెస్ట్ రేట్ ఇంకా 200, 250 పోయే కొద్దీ ఇంకా లాభాలు.
ఇంకా లాభం.
ఇప్పుడు దీనికి సిగటోక మనకు G9 లాగా సిగటోకలు, అమృతపాన్ లాగా గడ్డ తెగుళ్ళు,
దీనికి వస్తుంది కానీ దీన్ని ఈ చెట్టును ఈ గెలని ఏం చేయదు. సిగటోక ఏం చేయలేదు.
సిగటోక ఏం చేయలేదు. గడ్డకుళ్ళు
గడ్డకుళ్ళు అమృతపానం లాగా పనామా తెగులు వస్తుంది.
పనామా వస్తే వస్తుంది.
పనామా ఖచ్చితంగా వస్తుంది. ఒక 2 years కానీ అదే పొలంలో ఉంటే పనామా వస్తుంది. లేదు అంటే ఒకవేళ డైరెక్ట్ కూడా వచ్చేయచ్చు. ఇప్పుడు నాకైతే అలాంటి ప్రాబ్లం జరగల, నా చుట్టుపక్కల అందరికీ జరుగున్నాయి.
అంటే ఇప్పుడు ఇది తొలి చెట్టే కదా మనం ఉండే ప్లాట్.
తొలి చెట్టు
తొలి చెట్టు మనకు దగ్గర దగ్గర 9 అడుగులు 8 అడుగులు పైన పోయినది. అంటే ఎంతకన్నా హైట్ ఈ హైట్ లోనే పోతాయా, తక్కువ హైట్ లోనే పోతాయా?
ఇదే ఎక్కువ హైట్, ఇంకా కొందరు ఇంకా చిన్నగా తక్కువ హైట్లో
చిన్నగా పోతాయి. ఎంత హైట్ పోయినప్పుడు మనకి ఏదైనా గాలి ఈదురు గాలిలో ఏదో వెళ్ళినప్పుడు ఇరిగి పడిపోవడము, పడవు.
90% పడవు.
ఈ అమృతపాన్ లాగా సుగంధ లాగా మెతువు చెట్టు అయితే మెతువు కాదు,
తొలి చెట్టు వరకు అయితే పడదు, సెకండ్ చెట్టు అయితే పడిపోతుంది.
పడిపోతుంది.
సెకండ్ చెట్టు ఎవరు పెట్టుకోకూడదు కూడా నాకు తెలిసి. నేను పెట్టుకొని ఆ విధంగా వర్షాలు వచ్చినప్పుడు పడి లాస్ అయింది తెలియక.
ఇప్పుడు గెల వస్తుంది కదా మన గెల ఎండిపోయిన తర్వాత ఎన్ని రోజులు కటింగ్ వస్తుంది అన్న ఇది మామూలుగా?
2 నెలలకు వచ్చేస్తుంది, 2 నెలలకు వచ్చేస్తుంది.
G9 లాగానే 2 నెలలకు వస్తుంది. దీనికి మళ్ళీ స్ప్రేయింగ్ ఏమైనా ఇస్తారు నా కాయకి గార రాకుండా?
స్ప్రేయింగ్ ఏం మనం ఇవ్వము, ఆటోమేటిక్ గారు అనేది మంచు వస్తే గారు వచ్చేస్తుంది. గారు వస్తే కొట్టుకోవడం గెల కష్టం.
దీనికంటే ఇప్పుడు గారకి ఏం స్ప్రేయింగ్ ఏం చేయలేదు,
ఏం చేయలేదు. గారు వచ్చే టయానికి తోట నాది కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది. మార్కెటింగ్ ఎట్ చేస్తున్నారు?
మార్కెటింగ్ అయితే కష్టం కష్టం.
కష్టమే. G9 సుగంధ వీటి పోల్చు
వాటితో పోల్చుకుంటే ఇది ఒక కష్టము. దీన్ని చేసుకునే శక్తి ఉన్నవాడే పెట్టుకోవాలి.
వేసుకుంటే బెస్ట్. ఇప్పుడు మామూలుగా ఒక యావరేజ్ ఒక గెలకి ఎన్ని కాయలు ఉండొచ్చు మీ అంచనా ప్రకారం?
మా అంచనా ప్రకారం 198 జతలు ఉంటాయి.
98 జతలు, దగ్గర దగ్గర 200 కాయలు ఉంటాయి.
200 కాయ ఉంటుంది.
అంటే 150 వేసుకున్నా.
అన్నిటికీ ఇలా ఉండదు, అన్నిటికీ ఉండదు.
ఇప్పుడు మార్కెటింగ్ ఎక్కడికి వెళ్తుంది మనకి ఇదంతా?
నాది వచ్చేసి తిరుపతి వెళ్తున్నది, ప్రజెంట్ ఇప్పుడు మళ్ళా చెన్నైకి పంపిస్తాం.
అక్కడ నుండి డైరెక్ట్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు, లేదా ముందుగా మీరు ఏమన్నా వెళ్ళి మాట్లాడి?
వేరే మధ్యవర్తి ద్వారా పంపిస్తాం.
టన్నుకి సూటేజ్ ఎంత ఉంటుందన్నా?
దీనికి షూటేజ్ ఏం ఉండదు, దానిలాగా ఏం ఉండదు.
అంటే దానిలాగా గెల టన్నుకి 50 కేజీలు సూట్ ఏముండదు, ఇంకా వెయిట్ అంటే వెయిటే.
వెయిట్ అంటే వెయిట్.
మామూలుగా మీరు సుగంధ పండించన్నారు, నేను వేసినారు ఇంతకు ముందేమో, వాటితో పోల్చుకుంటే ఇది పర్వాలేదు అంటారు కూర అరటి?
వేసి వాటితో పోల్చుకుంటే ఇది కొంచెం బెస్ట్.
మార్కెటింగ్ చేసుకుంటే ఇబ్బంది.
మార్కెటింగ్ చేసుకుంటేనే బెస్ట్. ఇవి మాగిపోతాయని ఒక టెన్షన్ ఉండదు. ఈ రోజు కొట్టే గెల ఒక 20 డేస్ వరకు కాయ అలానే ఉంటుంది, షైనింగ్ తగ్గుతుంది, కాయ మాత్రం అలానే ఉంటుంది.
షైనింగ్ తగ్గుతుంది, కాయ మాత్రం నిలువ ఉంటుంది. G9 లాగా 2 రోజులకు 3 రోజులకు మాగిపోయింది.
మాగే తత్వం దీనికి తక్కువ.
చెట్టు కూడా మనకు బాగా గాలులు వాటికి తట్టుకుంటుంది.
తొలి జట్టు వరకు తట్టుకుంటుంది, రెండో జట్టు వరకు పడిపోతుంది.
రెండో చెట్టు అయినప్పుడు అది రెండో చెట్టు ఎందుకు పడిపోతుంది? మామూలుగా ఏదైనా సైడ్ పిల్లలు వేయడం వలన, గ్రిప్ లేకపోవడమా?
దీనికి వచ్చేసి రెండో జట్టు పడిపోవడం కారణం అంటే మొక్క పైకి వచ్చేస్తుంది, వేరు పుట్టడం, దానివల్ల పడిపోతుంది.
ఎప్పుడు దానికైనా మట్టి ఎగదోసి చూడడం అంటే రోజులు
మట్టి ఎగదోయలేదు, మట్టి ఎగదోసినా పడిపోతుంది.
పడిపోతుంది. రెండో చెట్టు అంటే ఖచ్చితంగా గ్రిప్ తక్కువ ఉంటే పడిపోతుంది.
పడిపోతుంది.
గెల ఎన్నిపోయిన తర్వాత రెండో చెట్టు వెళ్ళాలనుకుంటాడు రైతు. ఈ రెండో చెట్టు ఏ టైంలో వదులుకోవాలి మనకు?
రెండో జట్టు అంటే 11వ నెలలో వదులుకుంటే బాగుంటుంది.
ఈ గెల అప్పుడు 11:30 అంటే ఇది గెల కటింగ్ లో ఉంటుంది, అయిపోయి ఉంటుంది.
11.5 కటింగ్ అయిపోయి ఉంటుంది. కటింగ్ అయిపోయి ఉంటుంది. ఒక 2 నెలలు ఆకులు కూడా ఎవరన్నా మార్కెట్ చేసుకునే సత్తా ఉంటే మార్కెట్ చేయించుకొని 11.5లో గెలకిచ్చుకుంటే పిల్ల కటింగ్ చేసేసి 2
2 సార్లు కట్ చేయాలి.
టైమ్స్ కటింగ్ చేయాలి.
ఎంత దూరం పెట్టి కట్ చేయాలన్నా?
ఒక ఫస్ట్ ఒక 1.5 అడుగు పెట్టి ఒకసారి, మళ్ళీ ఒక అర్ధ అడుగు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి.
ఒకసారి అంటే ఇప్పుడు G9 లాగా గెల ఎన్నుపోగానే చెట్టు అయితే వదలకూడదు,
ఎన్ను పోతానే వదిలితే వస్తుంది, గాలికి పడిపోతుంది.
పడిపోతుంది.
కరెక్ట్గా మనం మే నెలలో 6వ నెల ఇవి రెండు అంచనాలు పెట్టుకొని పిల్లలు వదలాలి.
మరి కూర అరటిని సాగు చేసినటువంటి రైతు విజయ్ గారు మనకు ఆయన సమయాన్ని అయితే వెచ్చించి మన కోసం అయితే కొద్దిపాటి సమాచారాన్ని అయితే ఈ పంట గురించి అయితే అందించడం జరిగింది. మరి ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం అయితే మన Agri guru యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నాకు లైక్ చేసి అలానే గంట సింబల్ని ఆన్.